హాయ్, నా పేరు రమణ, రాజోల్ కాన్స్టిట్యున్సీ.
మీ పేరు సార్? సార్, బాబు గారు గెలిచారు కదా, ఈ ఐదు సంవత్సరాలు బాబు గారి పరిపాలన ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంప్లాయ్మెంట్ కావాలి, అభివృద్ధి లేదు, రోడ్లు లేవు గతంలో. ఇప్పుడు బాబు గారిని కేవలం అభివృద్ధి, ఎంప్లాయ్మెంట్, యూత్ ఎంప్లాయ్మెంట్ కోసమే చూశారు. మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా తోడయ్యారు కాబట్టి వీరు కేంద్రం నుంచి ఎక్కువ నిధులు తెచ్చి ఎంప్లాయ్మెంట్ ఇస్తారని మాకు ఒక నమ్మకం అయితే ఉంది, భరోసా.
సార్, నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం సార్?
నారా లోకేష్ గారు యువగళం పెట్టిన తర్వాత మంచి ఫాలోయింగ్ వచ్చింది ఆయనకి. ఎందుకంటే ఆయన అంతకుముందు ప్రజల్లోకి ఎప్పుడు రాలేదు. ఇప్పుడు యువగళంతో మంచి భూమి వచ్చింది. అది తట్టుకోలేకే జగన్మోహన్ రెడ్డి ఆయన మీద అక్రమ కేసులు పెట్టి పెద్ద ఆయన మీద ఇబ్బంది పెట్టినా బంతి నేలకు కొడితే ఏ లెవెల్లో వస్తుందో ఆ లెవెల్లో వచ్చింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా లోకేష్ గారి నాయకత్వం చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
సార్, పవన్ కళ్యాణ్ గారి గురించి మీరేం చెబుతారు?
పవన్ కళ్యాణ్ గారు ఆయన అయితే ఒక ఈ సునామీ. ఎందుకంటే ఆయన ఎవరైనా ఐకమత్యమే మహాబలం అని మనం గతంలో ఉన్నాం. ఇద్దరు కలిసిన తర్వాత ఎలా ఉందంటే అలా ఉంది. ఎప్పుడూ కూడా ఇదే టెంపో మెయింటైన్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా జెంటిల్మెన్గా ఆలోచించారు. ఎప్పుడూ కూడా ఆయన స్వార్థంగా, ఈ కూటమిలో స్వార్థం అయితే ఉంటే కూటమి ఉండదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఎక్సలెంట్ రోల్ ప్లే చేశారని మా నమ్మకం.
సార్, జగన్ గారు ఓడిపోవడానికి కారణం ఏంటి సార్?
జగన్ గారికి కర్ణుడికి సావుకి సవా లక్ష కారణాల్లాగే జగన్ గారికి కూడా ఉన్నది. ఎందుకంటే అధికారం ఒకసారి వచ్చిన తర్వాత నిలబెట్టుకోవటం చాలా కష్టం. అదే విషయంలో జగన్ గారి విషయంలో కూడా జరిగింది. ఎందుకంటే అధికారం వచ్చిన తర్వాత ఆయన పాదయాత్ర చేసిన తర్వాత ఎన్నో విషయాల్లో ఈయన చూశారు. కానీ అది తర్వాత అధికారం వచ్చిన తర్వాత రిలాక్స్ అవ్వటం అనేది జరిగితే ఇలాగే ఉంటుంది. జగన్ గారు మళ్ళా అటువంటి వేవ్రు వస్తుందని మేము అనుకోవట్లేదు.
Thank you sir.
Thank you.